హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో ఈజీ వేలో గట్టి పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. దీనికి మనం ఏ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్వాంటిటీలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకోవాలండి. నేను మీడియం సైజ్ 3 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిపైన ఉన్న పొట్టును తీసి పెట్టుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అన్నీ అదే విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో కట్ చేసుకొని నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలండి. పొడవుగా ఈ మాత్రం మందం ఉండాలి, లేకపోతే ఆయిల్లో వేగిపోయి అంత టేస్ట్గా ఉండవు. పచ్చిమిర్చిని చీల్చుకోవాలండి. పొడవుగా చీల్చుకొని మధ్యలోకి కట్ చేసుకుంటే చాలు, చిన్న చిన్నగా కట్ చేయని అవసరం లేదు. అన్నీ అదే విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇంతలోపు ఒక బౌల్ తీసుకొని నాకు కప్పు ఉల్లిపాయలు వచ్చాయండి. దాంట్లో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఉల్లిపాయల్లోని నీరు బయటకు వచ్చేలాగా మనం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇప్పుడు దాంట్లోనే కారం, అర టీ స్పూన్ కారం వేసానండి. పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. బాగా ఉల్లిపాయలోని వాటర్ బయటకు వచ్చేలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అంటే మనం దీనికైనా ఎక్కువ చేసుకుంటుంటే ఎక్కువగాను, తక్కువ చేసుకుంటుంటే తక్కువగాను వేసుకోవాలి. మనం కప్పు ఉల్లిపాయలు వచ్చాయని చెప్పాను కదండి, దానికి హాఫ్ కప్పు శనగపిండి తీసుకోవాలి. మనం ఎన్ని ఉల్లిపాయలు తీసుకుంటున్నామో దానికి సగం శనగపిండి తీసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలండి. అది కూడా వేసి వాటర్ ఏమైనా అవసరం లేదు, గట్టిగా కలుపుకోవాలి. ఏమన్నా అవసరపడితే 1 టీ స్పూన్ వేయాలండి, అంతకంటే అవసరం లేదు. అంతకంటే వేస్తే మెత్తటి పకోడీ అయిపోతుంది, గట్టి పకోడీ మాత్రం రాదు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకోవాలండి. చూసారా, ఆ మాత్రం ఆయిల్ హీట్ అయితే చాలు. ఇప్పుడు చేతి నిండా పిండి తీసుకొని కొంచెం ముద్దలు ముద్దలుగానే వేసుకోవాలండి. మరీ ఇట్లా ఇట్లా వదిలేసినట్టు వదిలేయకూడదు, ముద్దలు ముద్దలుగా వేసుకుంటేనే ఈ పకోడీ బాగుంటుంది. ఇది కొంచెం వేగటానికి కూడా టైం పడుతుందండి, నీట్గా ఓపికగా వేయించుకోవాలి.
ఈ మాత్రం కలర్ వస్తే చాలండి. మరీ ఎర్రగా వచ్చేస్తే మనం బయటికి తీసాక మాడిపోతాయి. ఈ మాత్రం కలర్ వచ్చినప్పుడు తీసేసుకున్నామనుకోండి, మనం బయటికి తీసాక ఇంకొంచెం కలర్ వస్తాయి, సరిపోతుంది. ఇప్పుడు టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే పోతుందండి. ఇప్పుడు దాంట్లోనే 2 రెబ్బల కరివేపాకును కూడా వేయించుకొని పకోడీ పైన వేసుకోవాలండి. అంతేనండి, మనం గట్టి పకోడీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe. Bye bye.